கதவுல தரமா வந்தா படன் தரவா படன் படன்டா போறதுக்கு சாமி இது யாரே வந்துட்டே அதோ பாத்தியா இந்த பக்கம் இந்த இந்தல எத்த வரதுவே இந்தா ఈరోజు ఎమ్మెల్యే గారిని కనవడానికి వచ్చిన మా ఆదివాసీ మీరు ఇక్కడ నడపడి ప్రజాపతినిధులకు కార్యకర్తలందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా మా ఆదివాసీ గూడెం చాలా తరాల నుండి చాలా పెరుగుబడి ఉన్నది చాలా సార్లు మేము ప్రత్యేక గ్రామ పంచాయతీ కావాలని చెప్పి గత పదేళ్ల నుండి ప్రయత్నం చేస్తున్నాం కానీ అది ఇప్పుడు ఎప్పుడు ఆ కళ నెరవేరింది సార్ గారి ఆధ్వర్యంలో అందుకు సార్కు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్కు నిరంతరం రుణపడి ఉంటామని చెప్తున్నాను ఈ అవకాశం ఇచ్చుకునే మా మంగిల గ్రామ పంచాయతీన రుణం మంగిల మంగిలా మా ఎమ్మెల్యే గారి సర్వతోని మాకు గ్రామ పంచాయతీ ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి పూర్ మండలంలోని మంగళ గ్రామంలో రోడ్డు కూడా గిరిజన తండా ఉంటుంది ఆదివాసీ తండా అక్కడి ఆదివాసులు మా గ్రామ పంచాయతీ మాకు కావాలి ప్రతి దానికి మంగళ గ్రామానికి వెళ్ళాలని చెప్పి మాకు తెలియడం అక్కడ గ్రామ సర్పంచ్ గారు గిరిజన నాయకుడు వీటిలో రామచంద్ర పటేలు అదేవిధంగా మండల నాయకులు రామచంద్ర గారు రమేష్ గారు మైబాబు గారు వాళ్ళందరూ కూడా చెప్పడం ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగిన అసెంబ్లీ లో గెజెట్ పాస్ అవడం ఒక ఆదివాసీ గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పడడాన్ని చాలా సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా అదేవిధంగా అక్కడ ఉన్న ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా క్లాసులు సరిగ్గా లేక ఇబ్బంది ఉంది విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న శాఖ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది తప్పకుండా అత్యంతలో అవి కూడా మనకు కార్యరూపం తలుస్తాయని చెప్పి భావిస్తూ ఉన్నాం ఈ రకంగా మందిర ప్రాంతం జగిత్యాల నియోజకవర్గాలునే చిట్ట చేరుతాను రాజకీయాలకు అతీతంగా ఆ గ్రామ అభివృద్ధి కోసం నేను ఎప్పుడు కూడా పాటుపడ్డా ఓసారి ఓట్లు వస్తాయి రావు చాలా మంది అనుకుంటారు ఓట్లు లక్షలు కానీ ఉదాహరణ రెండు రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారి గెలిచినప్పుడు నాకు మొత్తం నియోజకవర్గాల్లో రెండు వందల యాభై నాలుగు బూతులు ఉంటే మూడే మూడు బూతులలో పోలీస్ స్టేషన్లలో నాకు తప్పొచ్చింది అలా తప్పచ్చిందంటే మన మంగళం అయినా కానీ నాకు వద్రమే ఓడా కానీ అధికార ఖచ్చితంగా ఇవాళ మంగళ ఆదివాసీ ఖండాను గ్రామం చేయడం దాంతో పాటుగా గౌరవ సర్పంచ్ రైతులు మిగతా మండల నాయకుల కోరిక మీద ఇక్కడ లిఫ్ట్ కూడా చేరిపోయింది లిఫ్ట్ కూడా పునరుద్ధరించే రైత నీళ్ళు వచ్చే విధంగా చేసిన ఆయకట్టు చివరి ప్రాంతం వరకు నీళ్ళు వచ్చే విధంగా అది గౌరవ సర్పంచ్ మన భక్త నరేంద్ర గారికి వారు తెలిసి ఎన్నోసార్లు అధికారులతో మాట్లాడుకుంటూ ఎప్పుడు కూడా చివరి భూమి వరకు నీళ్ళు వచ్చే విధంగా ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేయడం జరిగింది గోదావరి నుంచి చెల్లపల్లి కళ్ళపల్లి రైతులతో మాట్లాడి చివరి వరకు నీళ్ళు ఆలోచిస్తాం ఈ రకంగా ఆ గ్రామంలో పెద్ద రామచంద్రరావు గారి నేతృత్వంలో గోదామూరు ఏర్పడ్డది కట్టలేదు అంతా మానమూల గ్రామాన్ని కూడా నిరంతరం ముందు కనిపించాం ఇంకా ముందు ముందు కూడా ఈ నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ కావచ్చు ఆ ఊర్లో ఎస్సీ కాలనీకి రోడ్స్ కూడా ఏమైనా అవసరం అంటే కూడా మనం మంజూరు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి మార్పుల గ్రామానికి చాలా వైద్యంలో ఇబ్బందులు అంబులెన్స్ పెట్టించిన మంజూరైంది ముందునే ప్రైమరీ హెల్త్ సెంటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరైంది ఎయిర్పూర్లో మంచి స్థలం చూపిస్తాయని చెప్పి కూడా రాజచంద్రరావు గారు ఆ మా మాత్రం చెప్పారు టెండర్ నడుస్తుంది ఇప్పుడు ఎవరో వస్తారు ఆన్లైన్లో ఉంది మంజూరైంది టెండర్ అతి త్వరగా ఆ పరిమాణం మొదలవుతుంది పాల ధర్మంలో కూడా పరితారు దాని స్థలం విషయాలు కూడా చిన్న వివాదం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి నిరంతరం మార్మూల మండలం వచ్చేదా ఎప్పుడు కూడా మీకు అందుబాటులో అవుతాయి